అంటే చాలా బాగా నచ్చింది అన్న, నిజంగా వేరే లెవెల్ ఉంది స్టోరీ కూడా. అంటే 6 ఇయర్స్ తర్వాత వచ్చిన ఫస్ట్ సినిమా మా ఎన్టీఆర్ అన్నది, నిజంగా సోలో అన్నది నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అన్న స్క్రీన్ మీద చూసేసరికి. అంటే ఒక్కొక్క సీన్ కూడా ఎమోషన్ సీన్స్ కానీ ఫైటింగ్ సీన్స్ కానీ నిజంగా డైలాగ్ డెలివరీ మాత్రం అసలు వేరే లెవెల్ అనిపించింది అన్న. ఇంకోటి డబల్ యాక్షన్లో చూడడం అయితే అసలు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా చాలా ఆనందంగా అనిపించింది అనమాట. పిచ్చి పీక్స్లో ఉంది స్టోరీ కూడా, మంచి స్టోరీ. ఫస్ట్ హాఫ్ మొత్తం ఈ అమ్మ మామూలు ఫైటింగ్స్ కాదన్న, ఫైటింగ్స్ కానీ ఆ బీజిఎం కానీ అనిరుద్ గారిది నిజంగా సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది ఫస్ట్ హాఫ్ కూడా. సెకండ్ హాఫ్ ఏమో హీరోయిన్ ఎంట్రీ అవుతుంది, అమ్మ జాన్వీ పాప మామూలుగా కాదు, ఆ మందాలు కానీ ఆమె స్టోరీ కానీ నిజంగా హీరోయిన్ చూస్తూ ఉండిపోయినాము. అలానే అలానే అనిపించింది నిజంగా. ట్విస్ట్ ఉంటాయి చూడండి, ఆ ఇంటర్వెల్ ట్విస్ట్ కానీ ఆ క్లైమాక్స్ ట్విస్ట్ కానీ, ఈ అమ్మ మైండ్ ఇక్కడ ఉన్న మైండ్ ఎక్కడికో పోతుంది అన్న, అలా అనిపించింది నాకైతే నిజంగా. ఒకటే చెప్తా అన్న, చాలా మంది సినిమా రాకముందు కానీ సినిమా వచ్చిన తర్వాత కానీ చాలా మంది అరే సినిమా ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ లాగ్ ఉంది, స్టోరీ లేదు, ఏం లేదు, ఆచార్య లాగుంది, బొక్కలా ఉంది, ఎన్టీఆర్ అన్న ఇలా చేసిండు అలా చేసిండు అని చాలా అంటే చాలా మంది అంటున్నారు. వాళ్ళందరికీ ఒకటే ఒక మాట చెప్తా, దేవతే దేవర అంటారా బాయ్, వెళ్ళి దేవర సినిమా చూడండి, మీకే చెప్తా అన్న. నిజంగా సినిమా అయితే వేరే లెవెల్ ఉంది. Thanks అన్న.